Guntur జిల్లా Mangalagiri మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో ఉన్న భవిత సపోర్ట్ సెంటర్ను బాపట్ల జిల్లా కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థులతో మమేకమై వివరాలు అడిగి తెలుసుకున్నారు బాపట్ల జిల్లా Collector Vinod Kumar. ఈ సందర్భంగా అక్కడ క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సెంటర్లో జరుగుతున్న కార్యక్రమాల గురించి సెంటర్ నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు.
We have last week the official or even their education also. A lot of new products are there. So we are, this is a good result.
Good morning to all. నా పేరు వినోద్ కుమార్, నేను బాపట్ల జిల్లా కలెక్టర్. బాపట్ల జిల్లాకి ఇప్పుడు ఇప్పటికే ఎవరైనా వెళ్ళారా? ఎవరికి తెలుసు బాపట్ల అంటే ఏంటి? చేయి పైకి ఎత్తండి ఒకసారి. ఓకే, ఎందు ఎందుకు వెళ్ళారు బాపట్లకి అమ్మా? గేమ్స్. బీచ్కి వెళ్ళిన వాళ్ళు ఎవరు? Very good. ఎవరు తీసుకెళ్లారు బీచ్ కి? వాళ్ళే తీసుకెళ్లారా లేదా మీరు గొడవ చేసి బీచ్ కి ఎక్కడైనా సండే ఎక్కడ తీసుకెళ్లడం లేదు అని గొడవ చేసి తీసుకెళ్లారా? వాళ్ళే తీసుకెళ్లారా? గుడ్. సో ఈరోజు
The aims.